Audio Jungle.
Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉదయకాల సమయంలో ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబం, మీ బిడ్డల్ని ఆయుర ఆరోగ్యాలతో నిండుగా మెండుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక చిన్న అంశాన్ని దేవుడు ప్రేరేపించాడు. మీ కొరకు దేవుడు ఈరోజు చెప్పమన్న మాట ఏంటి తెలుసండి? చాలా జాగ్రత్తగా విందాం. దేవుడు ప్రతిరోజు ఉదయకాలంలో చక్క తన వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శిస్తున్నాడు. ఆ వాక్యాలు వింటుంటే మీరు అందరూ బలపరచబడాలి, దేవుని దీవెన పొందాలనేదే మాకు ఆశ. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, యెహోవా మీ ముందర నడుచును. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, యెహోవా మీ ముందర నడుచును. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 52వ అధ్యాయం 12 వచనం ఉన్న మాట, ఆఖరి మాట, యెహోవా మీ ముందర నడుచును. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరి ముందర నడుస్తాడు? దేవునికి వాక్యం చెప్పడం, నేను మీ ముందు నడవాలనుకుంటున్నా. మీ ముందర నడుస్తానంటే నేను మీ ముందు నడవాలనుకుంటున్నా. ఎవరు ముందు నడుస్తాడు? ఎవరు ముందు నడవటానికి ఆయన ఇష్టపడతాడు? ఎవరు ముందు నడవటానికి వేగిరమే అని పరిగెత్తుకుని వస్తాడు అని అంటే, ఆ 52వ అధ్యాయం 11 వచ్చిన ఒక మాట ఏంటి తెలుసా? యెహోవా సేవోపకరణములు మోయవారులారా, యెహోవా యొక్క సేవ ఉపకరణములు మోయవారులారా, నేను మీ ముందు నడుస్తా. యెహోవా యొక్క సేవ ఉపకరణములు ఎవరైతే మోస్తారో వారు ముందర దేవుడు ఖచ్చితంగా నడుచునుగాక. మీరు ఒక మాట అనొచ్చు, యెహోవా సేవోపకరణములు ఏంటండి? ఆయన ఉపకరణాలు, ఆ పరికరాలు ఏంటి? ఏంటి మోసేదంటే ఆయన సేవోపకరణాలు ఏంటి తెలుసా? ఒకటి, సువార్తను మోసేవారులారా, యెహోవా సువార్తను భారంగా మోసేవారులారా, ఆయన పరిచర్యను మోసేవారులారా, నిరీక్షణ కలిగి నిరీక్షణని మోస్తున్న వారులారా, నేను మీ ముందు నడుస్తా. దేవుడికి స్తోత్రం. యెహోవా సేవోపకరణం మోసేవారంటే ఏంటి? ఆయన సేవోపకరణములు అంటే సువార్తను ప్రకటించటం, పరిచర్యను మోయటం, సువార్తను మోయటం, నిరీక్షణ మోయటం. ఈ అనుభవాలు ఎవరికైతే ఉంటాయో యెహోవా వారి ముందు నడుచునుగాక. దేవుని బిడ్డలు గమనించండి. అందుకే రోజు దేవుడు చెప్తున్నాడు, నువ్వు కూడా సువార్త భారం కలిగి ఉండు, సువార్తను మోయి, పరిచర్యను మోయి, నిరీక్షణ కలిగి ఉండు, నిరీక్షణ కూడా మోయి, దేవుడి నీ ముందర నడుచునుగాక. దేవుడికి మహిమ కలుగునుగాక. కొన్ని విషయాలు చెప్తాను. ఆయన ఎందుకు మన ముందర నడవాలనుకుంటున్నాడు? యెహోవా మన ముందు నడిస్తే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి?
ఆయన వేగిరమే వచ్చి మన ముందు నడవాలంటే మనం ఏం చేయాలి? ఎందుకు నడవాలనుకుంటున్నాడు? ఆయన మన ముందు నడిస్తే మన కలిగే ఆశీర్వాదాలు ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తాను. ఒకటి, ఆయన మన ముందు ఎందుకు నడవాలనుకుంటే తెలుసా? ఆయన మన ముందు నడిస్తే కలిగే మొదటి మేలు పరిశుద్ధ గ్రంథంలో అపోస్తల కార్యాల గ్రంథం 13వ అధ్యాయం 34 వచనంలో అనేకమైన పవిత్రమైన వరములతో దేవుడు మనం నింపటానికి ఆయన మన ముందు నడవబోతున్నాడు. ఆయన ఎవరి ముందైతే నడుస్తాడో, ఆయన ఎవరి ముందైతే నడుస్తాడో వారు పొందుకున్న మొదటి మేలు తెలుసా? అనేక పవిత్రమైనటువంటి కృపావరాలను పొందుకుంటావు. అనేక కృపావరం నీకు కలగజేయటానికి ఆయన నీ ముందు నడవబోతున్నాడు. ఈ రోజున చాలా పరిస్థితి చాలా చూడండి, కృపావరాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని సన్నిధికి వస్తూ కృపావరాలు పొందుకోలేని చాలా మంది ఉన్నారు. అసలు కృపావరం అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. మన కొరకు ఎన్నో వరాలు దేవుడు సిద్ధపరిచాడు. ఈ రోజున ఆయన మన ముందు ఎందుకు నడవాలనుకున్నా తెలుసా? ఆయన మన ముందు నడిస్తే కృపావరాలు మనం పొందుకుందాము గాక. రెండవది, ఆయన మన ముందు నడిస్తే మన కలిగే ఆశీర్వాదం తెలుసండి. యెహోవా మన ముందు నడటం వలన జరిగే రెండవ కార్యం యెషయా గ్రంథం 60వ అధ్యాయం 14 వచ్చిన మాట ఏంటి తెలుసా? నిన్ను తృణీకరించిన వారందరూ నీ పాదముల యొద్ద పడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ముందు నడిస్తే ఏం జరుగుతుంది తెలుసా? ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను తోలనాడారో, ఎవరైతే నిన్ను అపహాస్యం చేశారో, నిన్ను చిన్న చూపు చేశారో వారందరూ నీ పాదాల మీద పడే రోజులు రాబోతున్నాయి. అందుకే నీ ముందు నడబోతున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను వాళ్ళ ముందు నడవాలనుకుంటున్నా. ఆయన నడిస్తే మన జీవితంలో జరిగే మేలేంటో రెండు విషయాలు చెప్పాను. ఆఖరి ఇంకో మాట చెప్పనా, ఆయన మన ముందు నడవటం వల్ల మనకు కలిగే ఆశీర్వాదం యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం మాట ఏంటి తెలుసా? ఆయన మహిమ ఎప్పుడు మన మీద ఉదయిస్తుంది. ఆయన మహిమ మనకి తోడుగా ఉంటది. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరి ముందైతే నడుస్తారో ఆయన మహిమ అంటే వాళ్ళకి ఎప్పుడు తోడుగా ఉంటది. ఆయన మహిమ వారి మీద ఉదయించబడుతుంది. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి, మనుషులు మన ముందుంటారు. ఏదైనా ఆపద వచ్చిందనుకోండి తొలగిపోతారు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఉన్నాడే, మనం నమ్మిన ఆరాధిస్తున్న దేవుడు ఉన్నాడే, ఏ అపాయం వచ్చినా ఆయన నీ ముందే ఉంటాడు కానీ పక్కకి వెళ్ళిపోవడం. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను మీ యెహోవా మీ ముందర నడుచును. ఎవరి ముందు నడుస్తాడంటే ఆయన సేవోపకరణములు ఎవరైతే మోస్తారో వారు ముందు నడుస్తాడు. ఆయన సేవోపకరణాలు తెలుసా? సువార్తను మోయుట, పరిచర్ని మోయుట, నిరీక్షణ మోయుట, ఎవరైతే మోస్తారో వారికి ముందు నడుస్తాడు. ఆయన ముందు నడిస్తే మన జీవితంలో జరిగేటువంటి మేలు ఏంటి తెలుసా అండి? అనేక కృపాను పొందుకుంటావు. నిన్ను తృణీకరించడం నీ పాదాల మీద పడతారు. మూడోది, ఆయన మహిమ ఎల్లప్పుడూ నీ తోడుగా ఉంటుంది. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ కొందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరితో ఫలింపు చేయండి. ఈరోజు మాతో మాట్లాడారు. ఇగో తండ్రి, యెహోవా మీ ముందర నడుచునన్నావు. ఈరోజు వాక్యం మా బిడ్డలందరి చుట్టూ, మా కుటుంబ, మా పిల్లల కుటుంబాల చుట్టూ, మా సంఘము చుట్టూ, మా సంఘం ముందు, మా పిల్లలందరి ముందు మీరు నడుచుదరుగాక.
మా పిల్లలు వ్యవసాయాలు చేసినా ముందు మీరు ఉందరుగాక, వ్యాపారాలు చేసినా ముందు మీరు ఉందరుగాక, ఉద్యోగాల్లో ముందు మీరు ఉందరుగాక, మా పరిచర్లో ముందు మీరు ఉందరుగాక. అటు గొప్ప కార్యం జరిగించి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.